మంగళవారం ఉదయం పేపర్ మిల్ మెయిన్ గేట్ ఎదురుగా ఉన్న డాక్టర్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పీసీసీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, ఐఎన్టీయూసీ జిల్లా ప్రెసిడెంట్ జేటి రామారావు, జిల్లా ఎస్పీ జిల్లా ఎస్ఎస్ఎల్ చైర్మన్ శాఖ పుల్లారావు, జిల్లా doctor cell chairman doctor Rajasekhar, city Congress general secretary Patnala Srinivas, జిల్లా youth Congress president builder Bobby, Christian cell అధ్యక్షులు జాలా నటరాజ్, కడియం మండలం కేఎస్ఎన్ రాజు, యు సత్యబాబు తదితరులతో కలిసి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రీతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా పేపర్ మిల్ మెయిన్ గేట్ ఎదురుగుండగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహానికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున విగ్రహానికి దండలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ గారు, అలాగే జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు జేటి రామారావు గారు, బిల్డర్ యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బిల్డర్ బాబీ గారు, అలాగే నగర జనరల్ సెక్రటరీ పట్నాల శ్రీను గారు, అలాగే జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు జాలా నటరాజు గారు, కార్యకర్తలు, అలాగే వైఎస్ఆర్ అభిమానులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈవేళ మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క మరణం విషయం తెలిసి మన రాష్ట్రంలో ఐదు వందల ఎనభై ఏడు మంది గుండె ఆగిపోయి చనిపోయారు. ప్రపంచంలో ఏ నాయకుడికి కూడా చనిపోయిన తర్వాత అతని గురించి బాధపడి చనిపోయిన వాళ్ళు ఇంతమంది ఎక్కడ లేరు ప్రపంచంలో. అటువంటి మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎందుకు అలా అయిందా అంటే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అలాంటి. ఈవేళ విద్యా దీవెన కానివ్వండి, అలాగే ఆరోగ్యశ్రీ కానివ్వండి, వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, రైతులకి ఉచిత విద్యుత్ కానివ్వండి, ఇలా అనేక పథకాలు ప్రవేశపెట్టాడు. ప్రతి పథకం కూడా ప్రజలకు ఎంతో ఉపయోగపడే పథకం. ఎవరు ముఖ్యమంత్రి అయినా సరే ఆ పథకాన్ని తొలగించలేనటువంటి పథకం ఈవేళ ఆయన పెట్టారు. ఈవేళ పూర్వం ఎవరికైనా డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లకి కానీ ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చింది, బైపాస్ సర్జరీ చేయించుకోవాలి, ఏమైనా సర్జరీ చేయించుకోవాలంటే రెండు లక్షలు మూడు లక్షలు అవుతుంది, మన వల్ల కాదురా అని సావు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవారు. అటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేయించుకుని ఆ వైద్యం మన ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఉచిత మందులు కూడా పొందే అవకాశం ఆయన కల్పించారు. అనేక స్కీములు ఎట్టి ఎవరూ కూడా మరి ఆయన మర్చిపోలేనటువంటి విధంగా ఆయన ప్రజల హృదయాల్లో అత్తుకుపోయాడు. కానీ దురదృష్టకరం ఏంటంటే పండిత పుత్ర పరమసుంట అన్నట్టు ఆయన కడుపున మరి జగన్ అనేవాడు పుట్టాడు, ఒక ఏమనాలో మనకు తెలియదు అది. ఇంకా అటువంటి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రతి చాలా మీటింగ్లో చెప్పాడు, రాహుల్ గాంధీని మనం ప్రధానమంత్రి చేయాలని. నేను కూడా ఉన్నాను కొన్ని మీటింగుల్లో, రాహుల్ గాంధీని మనం ప్రధానమంత్రి చేయాలని. కానీ ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసుడు అని చెప్పుకుని ఈవేళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ నెమ్మదిగా లాగేసేసి మన తెలుగువాడు ఉపరాష్ట్రపతిగా పోటీ చేస్తుంటే తెలుగువాడికి సుదర్శన్ రెడ్డి అనే ఒక అతనికి మరి రెడ్డి రాజశేఖర రెడ్డి క్లోజ్గా ఉండి సుదర్శన్ రెడ్డికి సపోర్ట్ చేయకుండా ఎవడికో సపోర్ట్ చేస్తున్నానని చెప్పి చెప్తున్నాడు. ఈవేళ ఎన్డీఏ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్న ఆప్తులందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి లోపల వేస్తారు. అయినా కూడా అతను సిగ్గుపడకుండా ఇంకా ఎన్డీఏకి సపోర్ట్ చేద్దాం అంటే అతనికి విలువలు లేని మనిషి అని చెప్పి నేను అనుకుంటున్నా.